ఆంధ్రప్రదేశ్ శాసనసభ నుండి ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మూడు ఆర్థిక సమితులకు ఈరోజు జరిగిన ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తున్నాను. రిజల్ట్ కూడా వచ్చింది. ప్రభుత్వ పద్దుల సమితి విజేతలు ఆనంద్ బాబు గారు నక్కా, అరిమిల్లి రాధాకృష్ణ గారు, అశోక్ రెడ్డి గారు, రామాంజనేయులు గారు, జయనాగేశ్వర రెడ్డి గారు, కోల లలిత కుమారి గారు, రాజగోపాల్ శ్రీరామ్ గారు, రామాంజనేయులు పులపర్తి, విష్ణుకుమార్ రాజు గారు. అదేవిధంగా అంచనాల సమితి విజేతలు అఖిలప్రియ గారు, బండారు సత్య సత్యానంద్ గారు, జయకృష్ణ నిమ్మక, యోగేశ్వరరావు గారు, పందుల నారాయణ రెడ్డి గారు, మద్దిపాటి వెంకటరాజు గారు, పార్థసారథి సారథి వాల్మీకి, సామ సునీల్ కుమార్ గారు, ఏలూరి సాంబశివరావు గారు. ప్రభుత్వ రంగ సంస్థల సమితి విజేతలు భక్తుల ఆనందబాబు గారు, లలితాబత్తుల ఆనంద్ గారు, ఆనందబాబు గారు, ఈశ్వరరావు గారు, రఘుకుడి కుడితి, గిడ్డి సత్యనారాయణ గారు, గౌతు సిరి శిరీష గారు, కోన రవికుమార్ గారు, కుమారరాజు వర్ల, ఆర్విఎస్కేకే రంగారావు గారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు, వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు. ఈ ఫలితాలు వచ్చాయి. ఈ సభ ముందు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా గౌరవ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ సభని సక్రమంగా జరిపించడంలో మీరందరూ కూడా చాలా సహకారాన్ని అందించారు. పదహారవ శాసనసభ రెండో సమావేశాలు ముగి ముగింపుకు వచ్చాయి. ఈ పది రోజుల సమావేశాల్లో శాసనసభ పది రోజుల పాటు యాభై తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల పాటు సమావేశం అయింది.
మంత్రులు డెబ్బై ఐదు నక్షత్ర గుర్తు ప్రశ్నలకు మౌలికంగా జవాబిచ్చారు. ఇవి కాక యాభై ఒక నక్షత్ర గుర్తుల గల ప్రశ్నలకు, అదేవిధంగా మూడు నక్షత్ర గుర్తు లేని ప్రశ్నలకు సమాధానాలు సభా సమక్షంలో ఉంచాం. ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు ఎనిమిది ఎనిమిది ప్రకటనలు చేశారు. ఈ సమావేశంలో ఇరవై ఒక బిల్లులు ప్రవేశపెట్టి ఆమోదించడం జరిగింది. ఇంత స్వల్ప వ్యవధిలో బడ్జెట్తో సహా ఇన్ని బిల్లులు ఆమోదించడం విశేషం. వివిధ అంశాల మీద నూట ఇరవై మంది సభ్యులు ప్రసంగించారు. ఈ సభలో ఉన్నటువంటి సభ్యులందరూ సుమారు నూట ఇరవై మంది ఈ సభలో మాట్లాడడం జరిగింది. సభ రెండు లఘు చర్చలు చేపట్టింది. మూడు ప్రభుత్వ తీర్మానాలు ఆమోదించింది. మూడు వందల నలభై నాలుగవ నియమం క్రింద ఒక చర్చ చేపట్టింది. ఒక సాధారణ ప్రతిపాదన చేపట్టింది. ఈ సమావేశంలో మన డిప్యూటీ స్పీకర్ గారు ఎన్నుకున్నాం. ఈ సమావేశంలోనే డిప్యూటీ స్పీకర్ గారిని కూడా ఎన్నుకున్నాం. అలాగే మూడు ఆర్థిక సమితులు కూడా ఎన్నికలు నిర్వహించుకున్నాం. ఈరోజే విశాఖ డైరీ అవకతవకలపై విచారణ ప్రత్యేక సభా సంఘాన్ని నియమించాలని సభ తీర్మానించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ సభలో ఉన్నటువంటి సభ్యులు ఏ పార్టీలకి ఎంతమంది ఉన్నారు అన్నది వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ తరఫున నూట ముప్పై ఐదు మంది, జనసేన పార్టీ తరఫున ఇరవై ఒక్క మంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పదకొండు మంది, భారతీయ జనతా పార్టీ తరఫున ఎనిమిది మంది, మొత్తం నూట డెబ్బై ఐదు మంది. ఇంతటితో పదహారవ శాసనసభ రెండవ సమావేశాలు ముగిశాయి. ఈ సమావేశాలను నిరవధికంగా వాయిదా వేస్తున్నామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం అండి.